Morning sir.
ఆ! Good morning Praveen.
<laughs> చాలా రోజులైతుంది సార్ మనం కలవక.
ఆహ్, <chuckles> చాలా చాలా రోజులయింది.
ఆ!
ఆహ్, అయితే ఇగ ఇప్పుడు ఎట్లా ఉంటాయి మన పనులైనా ఆహ్, ఆహ్, రోజు ఏదో ఒక రకమైనటువంటి వ్యాపకాల్లో పడడము.
సార్.
ఆహ్, మనకేమి రోజు కంపల్షన్‌గా చేయాలనేటువంటి కంపల్షన్ లేకపోవడం.
Okay sir. Okay.
ఆ!
ఆ! ఆ!
ఆహ్, అయితే ఇప్పుడు ఈ మధ్య కాలంలో మనం చూసినట్టయితే చాలామంది ఆహ్, మాటను ఎదుటి వాళ్ళతో మాట్లాడే మాటల విషయంలో ఆహ్, జాగ్రత్త పాటించకపోవడం వలన వాళ్ళు అవమానాలు ఎదుర్కోవడం గావచ్చు, శిక్షలు ఎదుర్కోవడం గావచ్చు, ఆ!
Sir. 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 Sir.
ఆహ్, ఎదుటి వాళ్ళ మనసు నొప్పించడం గావచ్చు, ఇట్లాంటివి జరుగుతా ఉంటాయి.
Sir. Sir. Sir.
నిజానికి ఆహ్, ఎప్పుడు కూడా ఆహ్, ఆ!
అంటే సార్ అసలు మాట్లాడడం అవసరమా సార్?
ఆ!
అంటే ఆహా!
<laughs>
మా మాట్లాడడం దేనికోసం సార్?
ఆ! అదే మాట్లాడడం అనేది ఓహ్, అంటే అందించడం కోసమే.
సమాచారము అందించడం కోసము.
అవును. అవును. ఇప్పుడు మామూలుగా ఆహ్, ఆహ్, ఒక మాట అవసరం ఉంటేనే మాట్లాడాలి.
ఆ! అవును.
ఆహ్, జెన్ థియరీలో ఒక మాట ఉంటది.
సార్.
నీ మాట నిశ్శబ్దాన్ని మించిందైతే మాట్లాడు అని.
ఓకే. <laughs> Okay sir. అవును.
నిశ్శబ్దాన్ని ఆ!
అవును.
పెంచేదైతే నువ్వు మాట్లాడు అంటాడు.
అవును.
నిశ్శబ్దాన్ని పెంచేది మాట్లాడు.
ఆ నిశ్శబ్దాన్ని పెంచేదైతే మాట్లాడు.
మాట్లాడు.
అవును.
అది ఆహ్, వండర్ అనిపిస్తది. అయితే ఏంటంటే
అంటే మనము మాట్లాడుతూ గూడా ఆహ్, అంటే మౌనంగున్నట్టే.
ఆ! ఉన్నట్టే. ఆ!
ఎందుకంటే ఏ అలజడి లేదు.
లేదు.
మనం ఎదు ఎదుటి వ్యక్తుల లోపట గూడా అట్లాంటి ప్రేరేపణలు ఏమి చేస్తలేం.
హ్మ్. హ్మ్. ఓకే.
అంతే గదా సార్?
అవును.
హ్మ్.
అవును.
హ్మ్.
అ అందుకని అంటే మనకు మాట మీద చాలా హ్మ్, చాలా థియరీస్ ఉన్నాయి. చాలా మంది శ్లోకాలు, పద్యాలు అనేకం జెప్పిండ్రు.
హ్మ్. హ్మ్.
ఆహ్, కాబట్టి ఆహ్, ఇ ఇట్లాంటి దానికి సంబంధించి మనకు ఒక కనువిప్పు కలిగించేటువంటి కథను చెప్పుకుందాం.
సార్.
చెప్
సార్ అంటే మాట బాగుంటేనే సామరస్యము అనేది ఎస్టాబ్లిష్ అయితది గదా సార్! మన చుట్టుపక్కల.
అది అవును.
అంతే. మనం మనం బాగా మాట్లాడితేనే.
అవ్ ఇప్పుడు అసలు స్పందనలనేవి మనము చాలా వరకు మాటల ద్వారానే కలుగుతాయి కదా!
సార్. మాట మాటల ద్వారానే. అవును.
ఎదుటి వ్యక్తి స్పందించేది మన మాటల ద్వారానే.
అవును. అవును.
సరే, మనం బాగా మౌనంగా ఉన్నప్పుడు గూడా భరించలేక ఏదైనా స్పందిస్తే స్పందిస్తారేమో గానీ, చాలా వరకు మాటలనేవి వెంటనే మనసుకు తాకుతాయి.
సార్. అవును.
తాకి వాటికి సంబంధించిన ఒక వైబ్రేషన్‌ని లేదా ఒక స్పందనను హ్మ్, దేన్నో ఒకదాన్ని కలుగజేస్తాయి.
మనము ఏ విషయాన్నైనా రెండు రకాలుగా కన్వే చేయొచ్చు సార్, అవతలి వ్యక్తులకు.
హ్మ్. అవును.
కదా సార్?
అవును.
ఆ! అంటే ఒక రకంగా కన్వే చేస్తే ఎదుటి వ్యక్తులకు కోపం వచ్చేటట్టుగా, బాధించేటట్టుగా ఇట్లా చేయొచ్చు.
ఓ హ్మ్. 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 హ్మ్.
ఇంకో రకంగా ఎంత పెద్ద విషయాన్నైనా ఈజీగా, సులభంగా అతన్ని బాధించని విధంగా కన్వే చేయొచ్చు కదా సార్.
అవును. హ్మ్. చేయొచ్చు.
ఇప్పుడు ఎవరైనా యాక్సిడెంట్‌లో ఏదైనా జరిగినా, హాస్పిటల్‌లో ఉన్న బంధువులకు ఫస్ట్ ఎట్లా చెప్తారు సార్?
అవును.
ఫస్ట్ అంటే ఆహ్, ఇట్లా బాగున్నారా?
ఆ!
అది ఇది అని అడిగి ఆ!
మంచిగున్నారా? ఆ! తిన్నారా? పడుకున్నారా?
ఆ!
లేసిండ్రా? లేపోతే ఇంకేదన్నా ఆ!
ఆ! హ్మ్.
ఆహ్, ఆహ్, ఎటు పోయొచ్చిర్రు నిన్న? ఆ!
హ్మ్.
ఆహ్, అదే గిట్లా ఎ ఎట్లున్నది అంటే, మన పెద్దమ్మ కొద్దిగా మంచిగా లేదన్నారు. నిన్న మొన్న జ్వరం వచ్చిందన్నారు.
హ్మ్.
ఆ! మరి ఎట్లున్నదో ఆ! అని ఇయాల ఫోను చేసినా కొద్దిగా అటు ఇటే అంటున్నారు.
హ్మ్. సార్. అవును.
ఆ! అని అన్నామనుకో.
హ్మ్.
అది అంటే ఆహ్, దాని తీవ్రతను ఆ!
అంటే మైండ్ ప్రిపేర్ అయితది సార్.
తి అవును.
మైండ్ ప్రిపేర్ అయితది. ఎందుకంటే మైండు అప్పటి వరకు లేని ఆలోచన సడెన్‌గా చెప్తే అది ఒత్తిడికి గురై, అతనికేమైనా హార్ట్‌కి సంబంధించిన సమస్యలుంటే ఆ హార్ట్ ప్రాబ్లమ్స్ రావచ్చు.
హ్మ్. హ్మ్. అవును. ఫెయిల్యూర్ అయ్యేటువంటి సందర్భాలుంటాయి.
ఆహ్, రావచ్చు. ఇంకేమైనా కోపమో, భయమో, ఆందోళనో ఇట్లాంటివి జరగొచ్చు.
హ్మ్. హ్మ్.
ఇట్లా మెల్లగా చెప్పడం వల్ల మైండు స్టేబుల్‌గా రిసీవ్ చేసుకుంటది కాబట్టి తీవ్రత తగ్గుతది.
హ్మ్.
అంతే కదా సార్?
అంటే ఎమోషనల్ బాండింగ్ ఉండేటువంటి వ్యక్తులు ఎవరైతే ఉంటారో, అంటే భావోద్వేగపరమైన సంబంధాలు, తల్లికి బిడ్డ కావచ్చు, లేకపోతే భార్యకు భర్త కావచ్చు, ఆ!
Sir. Sir. Sir.
ఇట్లాంటి బాగా దగ్గరి సంబంధాలు ఏవైతే ఉంటాయో, అవి తట్టుకోలేనటువంటివి.
Sir. Sir.
ఒక ఒక ఆహ్, ఎదుటి వ్యక్తికి ఏదైనా జరిగితే తట్టుకోలేనటువంటి సంబంధాలుంటాయి.
సార్.
లేదంటే బాగా ప్రాణ స్నేహితులు కావచ్చు.
అవునవును.
ఆ!
అవును.
ఆహ్, ఇట్లాంటి వాళ్ళు చాలా కాలం కలిసి ఉన్నటువంటి వాళ్ళు, ఇట్లాంటి వాళ్ళకు జరిగిన సందర్భాల్లో ఆహ్, ఆ తీవ్రత ఎక్కువగా ఉంటది.
సార్ పాత సినిమాలల్లో ఒక జోక్ ఉంటది సార్.
హ్మ్.
వాడు బ్లడ్ టెస్ట్ చేయడానికి పోతాడు సార్.
<laughs>
<chuckles> ఎవరో రిపోర్ట్ వీనికి చెప్తారు.
అదే. అదే. కరెక్టా. ఆ!
<laughs> నువ్వు ఎక్కువ రోజులు బతకవు.
ఆ!
<laughs> అన్న తర్వాత సరే నిజంగా వానికి ఏ రోగం ఉండది.
ఆ! అదే. అదే.
అది చెప్పడం వల్ల వాడు మెంటల్‌గా ప్రిపేర్ అయిపోతాడు. మా ఆ!
ఆ!
మందు తాగడాలు అంతే ఏందేందో పిచ్చి పిచ్చిగా అయిపోయిన తర్వాత కొద్ది రోజులకి చెప్తారు.
ఆ!
"అరే నాయనా రిపోర్ట్ నీది కాదురా. వేరేటోని రిపోర్ట్ నీకు చెప్పినవురా" అని చెప్తాడు.
అవును.
అంటే <laughs> సరే.
ఆ! అ అట్లనే ఒకసారి ఒక పురుషునికి ఆహ్, ఆహ్, ప్రెగ్నెంట్ అని ఒక <chuckles> రిపోర్ట్ వస్తది.
సార్. <laughs> సార్.
అట్లా ఉంటాయి. ఎ ఎనీవే ఏదాన్నైనా గాని ఆహ్, ఏ విషయాన్నైనా గాని తట్టుకొని నిలబడగలిగే మనస్థైర్యాన్ని ఆహ్, పొందడం కోసం ఇప్పుడు మనం మాట్లాడే మాటలన్నీ గూడా దేనికోసము అంటే, ఏ మాట మాట్లాడినా, ఏ చర్య చేసినా మనం జీవితాన్ని ఆనందమయం చేసుకోవడం కోసమే.
అవును. అవును. సార్. అవును. అవునవును. అవును. అవును. అవును.
హాయిగా ఉండడం కోసమే. హ్మ్.
అవును.
ఆహ్, అట్లాంటి మ- అంటే మాట పట్టింపులకు సంబంధించి మాట్లాడదాం.
సార్ అయితే ఒకటి ఆ! ఆ! సార్ ఒకటి నేను యూట్యూబ్‌లనే ఒకటి హీరో 'ఉపేంద్ర' ఒకసారి నేను ఒక మాట విన్నా సార్.
హ్మ్. హ్మ్.
ఒక చిన్న స్టోరీ చెప్పిండు.
ఆ!
ఆ స్టోరీ చాలా అద్భుతంగున్నది సార్.
హ్మ్. హ్మ్.
అయితే ఒక రాజట సార్.
హ్మ్.
ఆయనకు జాతకాల పిచ్చి బాగానట సార్. ప్రపంచంలో ఉన్న జాతకాలు చెప్పేటోళ్ళు ఎక్కడున్నా రప్పించుకొని జాతకము అట్లా చెప్పించుకుంటాడు సార్.
హ్మ్.
ఒక ఫేమస్ ఆస్ట్రాలజీ చెప్పే ఆయన, ఆయనొస్తాడట.
హ్మ్.
ఆయన ప్రపంచంలో చాలా ఫేమస్ అట.
అవును.
కానీ ఆయనకు విద్య బాగుంది కాబట్టి దాదాపుగా ఆయన చెప్పేదన్నీ జరుగుతాయట సార్. అంత ఎగ్జాక్ట్‌గా చెప్తాడట.
హ్మ్.
ఆయనే రాజు దగ్గరికెళ్ళిన తర్వాత ఆయన డేట్ ఆఫ్ బర్త్, ఆయన ఏదో ఉంటది కదా సార్.
హ్మ్.
ఒక పత్రం ఉంటది కదా!
ఉంటది. అవునవును.
పుట్టినప్పుడు రాయించేది.
జన్మ ప జన్మనామానికి సంబంధించింది.
పత్రం.
ఆ!
ఆ పత్రం తెప్పించుకుంటాడట.
హ్మ్.
రాజు చేతులు చూస్తాడట, కళ్ళని చూస్తాడట. ఆహ్, అన్నీ రకరకాలుగా చూస్తాడట. ఆయన ఏమో లెక్కలేస్తాడట.
హ్మ్.
అంతా ఎట్లా అంటే సార్, ఆ వాతావరణం అంతా గంభీరంగా అయిపోతదట సార్. అందరూ దడుచుకుంటారట, భయపడతారట. ఏంది ఇంత జరుగుతుందని.
హ్మ్.
ఒక్క నిర్ణయానికొచ్చి వెంటనే ఏమంటాడో తెలుసా? అసలు ఈ జాతకం దరిద్రంగుంది.
ఆహా!
ఏం బాగాలేదు.
ఆ!
ఎంత దరిద్రంగుందంటే, రాజా నీ కళ్ళ ముంగటనే నీ పిల్లలు నీ పిల్లలు చనిపోతారని చెప్పిండట సార్.
హ్మ్. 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 హ్మ్.
అంత దరిద్రంగుంది నీ జాతకం అని చెప్తాడట సార్. అన్న తర్వాత రాజుకు ఒక్కటేసారి ఎక్కలేని కోపం వస్తదట సార్.
ఓకే.
ఎక్కలేని బాధ అయితదట. బాధయి ఎంతైనా రాజే కదా సార్.
అవునవును.
అంత హార్ష్‌గా చెప్పేసరికి, సరే అది ఏది జరుగుతది జరగనిరా, ఫస్ట్ వీడిని తీసుకెళ్ళి ఉరేయండిరా అని చెప్తాడట సార్.
హ్మ్. <chuckles> ఆ!
<chuckles> అన్న తర్వాత అయితే రాజు ఇగ సరే అది ఆయనకు ఆయనకు ఉరిశిక్ష అమలు చేసిర్రు.
<clears throat>
రాజు మస్తు బాధలలో ఉంటాడట.
హ్మ్.
రాజు ఏందంటే ఆహ్, దానికి సంబంధించిన ఎంక్వైరీలు ఉన్నాడు సార్. ఇంకెవరైనా ఆస్ట్రాలజీ ఇంకా బాగా చెప్పేటోళ్ళు ఉన్నారా?
ఆ! కరెక్ట్. ఇప్పుడు అవును. మరి వీడు చెప్పింది నిజమేనా అని మళ్ళీ ఒక డౌట్ రావచ్చు కదా!
ఎందుకంటే సార్ ఇప్పుడు సార్ ఇప్పుడు మన పెళ్ళిళ్ళల్లో మనం ఒక టైం కనుక్కుంటే ఈ పంతులు ఆ జాతకం పెట్టకపోతే ఇంకో పంతులు కబుర్లు పెట్టుర్రి అంటాడు.
ఆ! <chuckles> ఇంకో పంతులు దగ్గ మనకు అనుకూలమైంది ఏమైనా దొరుకుతదా అని చూడడం.
ఆ! దొరుకుతదని.
ఆ!
ఆ పంతులు ఏం చేస్తాడు? వీళ్ళకి అనుకూలమైన సందర్భాన్ని చూసి ఏదో ఏదో చేస్తాడు కదా సార్.
అదే. అదే. ఆ!
అట్లనే ఇంకొక ఆస్ట్రాలజీని పిలిపియిర్రి, అది నిజమో కాదో తెలుసుకుందాం అని చెప్తాడట సార్.
ఓకే.
అయితే ఆయన ఈయన కంటే ఫేమస్ అట సార్.
హ్మ్.
ఆయనొస్తాడట. మంచిగా ఏదో బ మంచిగా ఏదో పాన్ లాంటివి నములుకుంటూ, నములుకుంటూ లోపటికొస్తాడట.
హ్మ్.
నవ్వించుకుంటూ లోపటికొస్తాడట సార్. రాజు ముంగట కూసుంటాడట. ఆహ్, కొన్ని పండ్లు తే అంటాడట.
హ్మ్.
వాటర్ తే అంటాడట. పళ్ళని తింటాడట. వాటర్ తాగుతాడట. రాజా మీరు కూడా తినుర్రి.
హ్మ్.
దీనిలో ఏముంది అంత పెద్ద గంభీరంగా ఏముంది అని అంటాడట.
హ్మ్.
అటు ఇటు లెక్కలేస్తాడట సార్. ఏదో జోకులేస్తాడట. అందరు నవ్వుతా ఉంటారట. సభ మొత్తము.
హ్మ్.
రాణి నవ్వుతదట.
హ్మ్.
రాజు కొడుకులు నవ్వుతూ ఉంటారట. అయితే చూసి, అబ్బా! ఎంత అద్భుతమైన జాతకం.
ఆ!
ఇట్లాంటి జాతకాన్ని నేను ఇదివరకు చూడలే రాజా అంటాడట.
ఆ!
అన్న తర్వాత రాజు అంటాడట, ఆశ్చర్యానికి లోనైతాడట. అరే మొన్ననే వాడు అష్ట దరిద్రపు జాతకం అన్నాడు.
ఆ! అవును. నా కళ్ళ ముంగటనే నా కొడుకులు చచ్చిపోతారన్నాడు.
ఈయననేమో అన్నాడు.
ఆ!
అన్న తర్వాత ఎందుకు అంత అద్భుతమైన జాత ఇంత జాతకం నా జీవితంలో చూడలే.
ఆ!
ఫస్ట్ టైం నేను ఈ జాతకాన్ని చూస్తున్నా అంటాడట. అన్న తర్వాత ఏముంది ఈ జాతకంలో అంటే, ఎంత అద్భుతమైన జాతకం అంటే నువ్వు చాలా ఆనందంగా ఉంటావు, హ్యాపీగా ఉంటావు.
హ్మ్.
నీ రాజ్యపు ప్రజలను ఎక్సలెంట్‌గా నువ్వు చూసుకుంటావు.
హ్మ్.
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 నువ్వు చాలా బాగా చేస్తున్నావు పరిపాలన. మళ్ళా నీ ఆయుష్షు కూడా ఎంత గట్టిదంటే, నీ కొడుకుల కంటే నువ్వు ఐదు, పది ఏండ్లు ఎక్కువ బతుకుతావు రాజా.
ఆ! ఆ!
అంత <chuckles> అంత గొప్ప జాతకం అని చెప్తారట సార్.
ఓకే.
అన్న తర్వాత రాజు చాలా సంతోషపడతాడట. ఏ లాజిక్స్ ఉండేయి సార్.
అవును.
ఆయనకు మంచి ఆహ్, బంగారపు నగలిస్తారట, వజ్రాలిస్తారట, డబ్బిస్తారట, సన్మానం చేస్తారట. సాదరంగా ఆయనను పంపిస్తారట సార్.
ఓకే.
ఇద్దరు వ్యక్తులు చెప్పిన విషయం ఒకటే సార్.
<chuckles> చెప్పిందొకటే. అదే.
మొదటి వ్యక్తి ఏమన్నాడు? "నీ కళ్ళ ముంగట నీ కొడుకులు చచ్చిపోతారు" అని చెప్పిండు.
ఓకే. ఈయన?
రెండో వ్యక్తి ఏం చెప్పిండు సార్?
అదే. నీ కొడుకుల కంటే ఎక్కువ బతుకుతాను.
"నీ కొడుకుల కంటే నువ్వు ఐదు, పది ఏళ్ళు ఎక్కువ బతుకుతావు" అని చెప్పిండు.
ఓకే. <chuckles> ఆ!
<laughs>
కాబట్టి మాట తీరు అనేది హ్మ్, నొప్పింపక తానొవ్వక అన్నట్టుగా ఉండాలి.
హ్మ్. సార్, సార్, సార్.
ఆ! ఆహ్, అట్లాగని మనము సత్యాన్ని దాచిపెట్టాల్సినంత అవసరం లేదు.
లేదు సార్. లేదు. లేదు.
కానీ ఆ సత్యాన్ని అయినా గూడా ఎదుటి వాళ్ళ మనసు నొప్పియ్యకుండా ఎట్లా చెప్పాలో అట్లాంటి ప్రయత్నాలు చెయ్యాలె.
హ్మ్. అవును. అవును. హ్మ్.
ఆహ్, ఎందుకంటే
ఏదున్నా మొహం మీదనే అంటా అని.
ఆ! ఆ! అది అట్లాంటివి పెట్టుకోవద్దు.
వే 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 <chuckles> <laughs>
ఆ! నేను నేను బాగా స్ట్రెయిట్ ఫార్వర్డ్, నేను ఇట్లనే మాట్లాడతా ఆహ్, అని అన్నప్పుడు ఓకే. కానీ అది ఎదుటి వాళ్ళ మనసును గాయపరచకుండా ఉండాలి.
హ్మ్.
అట్లా నువ్వు స్ట్రెయిట్ ఫార్వర్డ్‌గా విష చెప్పే విషయం చిన్నదైతే పర్వాలేదు.
పర్వాలేదు.
కదా!
అవును.
సర్దుకోగలుగుతారు.
అవును.
కానీ అది వాళ్ళ మనసు మీద ప్రభావం చూయించేదైతే, ఆహ్, వాళ్ళని హర్ట్ చేసేదైతే దాన్ని వీలైనంత వరకు మోడిఫై చేయాల్సిందే కొంత.
అవును. అంటే అంటే ఇక్కడ చూడండి సార్.
హ్మ్.
ఆహ్, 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 ఆస్ట్రాలజర్ ఆయనే.
హ్మ్.
ఆయన ఒక సామరస్యాన్ని ఎస్టాబ్లిష్ ఎట్లా చేసిండు సార్ ఆయన?
హ్మ్.
మాట ద్వారానే.
ముందుగానే. హ్మ్.
ఆయన పోవడంతోనే ఒక పాజిటివ్ వైబ్ అనేది అక్కడ క్రియేట్ చేసిండు సార్. ఆయన నవ్వు ద్వారా, తనకున్న వాక్చాతుర్యం ద్వారా.
అవును. అదే.
అంటే మాట ద్వారానే అట్లా క్రియేట్ చేసి, మాట ద్వారానే చెప్పాలనుకున్న విషయాన్ని కన్వే చేసిండు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అసలు కొడుకులకు విషయం అర్థమైంది. రాజుకు విషయం అర్థమైంది. ఆనందంగా ఆయనను పంపించిర్రు సార్. సేమ్ విషయం.
అవును. అవును.
అంతే కదా సార్.
అంతే. అంతే. ఓకే. బావుంది. మంచిగుంది.
Sir.
కాబట్టి ఎవరమైనా గూడా మనము ఎదుటి వాళ్ళ మనసు నొచ్చేటువంటి మాటల్ని వీలైనంత వరకు పరిహరించాలి. ఆహ్, లేదంటే వాటిని సమయము, సందర్భము అట్లాగా చూసి ఆహ్, ఎట్లాగా జెప్తే బావుంటుందో అట్లాగా కొంత కన్వే చేసే విధంగా మనం ప్రయత్నం చేయాలి.
Sir.
హ్మ్. బావుంది.
Thank you sir.